మేము విడిచిపెట్టము. వాళ్ళు రోడ్ల మీద ఉంటే రోడ్ల మీద ఉంటాం, వాళ్ళు జైల్లో ఉంటే వాళ్ళు జైల్లో ఉంటాం. మొన్న చంచల్గూడలో జైల్లో పది రోజులు ఉంచినారు. దానికి భయపడిన ఈ రోజు కొత్త ఏం జరిగేది ఏమి ఉండదు. మేము మొత్తం తెలంగాణ సమాజం మొత్తం వాళ్ళ వెనకాల ఉంటాం. మేము అక్కడ ఈ రైతు ఆ రైతు కదా, రైతుల వెనకాల మేము ఉంటాం. రైతుల ధోరణి ఇబ్బంది పెట్టొద్దు. వాళ్ళు చాలా చిన్న సన్నకారులు సార్. వాళ్ళ వాళ్ళు వాళ్ళు మనం మనం అందరం కూడా వాళ్ళకి అండగా నిలబడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి నేను ఉస్మానియా యూనివర్సిటీ నుంచి నేను ఇక్కడ రావడం జరిగింది, వాళ్ళకి మద్దతు ఇవ్వడం జరిగింది. రేపు ఉస్మానియా యూనివర్సిటీలో ఐదు వంద మంది విద్యార్థులతో మేము మొత్తం ఒక ర్యాలీ తీస్తాం. అక్కడి నుంచి కొడంగల్ పోతాం. కొడంగల్లో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలను తెలంగాణ మొత్తం తెలంగాణ మొత్తం గమనించేలాగా మేము అలాంటి కార్యాచరణ పే చేస్తాం. వాళ్ళకి అండగా నిలబడతాం, వాళ్ళ కోసం పోరా పోరాటం చేస్తాం. వాళ్ళకి మద్దతు, వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు ఫార్మాసిటీ కంపెనీని మళ్ళీ ఫారెన్ పంపించకపోతే పంపించేంత వరకు మేము ఖచ్చితంగా వాళ్ళకి అండగా ఉంటాం. ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వం.
Right.
మేము విడిచిపెట్టము. వాళ్ళు రోడ్ల మీద ఉంటే రోడ్ల మీద ఉంటాం, వాళ్ళు జైల్లో ఉంటే వాళ్ళు జైల్లో ఉంటాం. మొన్న చంచల్గూడలో జైల్లో పది రోజులు ఉంచినారు. దానికి భయపడిన ఈ రోజు కొత్త ఏం జరిగేది ఏమి ఉండదు. మేము మొత్తం తెలంగాణ సమాజం మొత్తం వాళ్ళ వెనకాల ఉంటాం. మేము అక్కడ ఈ రైతు ఆ రైతు కదా, రైతుల వెనకాల మేము ఉంటాం. రైతుల ధోరణి ఇబ్బంది పెట్టొద్దు. వాళ్ళు చాలా చిన్న సన్నకారులు సార్. వాళ్ళ వాళ్ళు వాళ్ళు మనం మనం అందరం కూడా వాళ్ళకి అండగా నిలబడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి నేను ఉస్మానియా యూనివర్సిటీ నుంచి నేను ఇక్కడ రావడం జరిగింది, వాళ్ళకి మద్దతు ఇవ్వడం జరిగింది. రేపు ఉస్మానియా యూనివర్సిటీలో ఐదు వంద మంది విద్యార్థులతో మేము మొత్తం ఒక ర్యాలీ తీస్తాం. అక్కడి నుంచి కొడంగల్ పోతాం. కొడంగల్లో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలను తెలంగాణ మొత్తం తెలంగాణ మొత్తం గమనించేలాగా మేము అలాంటి కార్యాచరణ పే చేస్తాం. వాళ్ళకి అండగా నిలబడతాం, వాళ్ళ కోసం పోరా పోరాటం చేస్తాం. వాళ్ళకి మద్దతు, వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు ఫార్మాసిటీ కంపెనీని మళ్ళీ ఫారెన్ పంపించకపోతే పంపించేంత వరకు మేము ఖచ్చితంగా వాళ్ళకి అండగా ఉంటాం. ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వం.
Right.
Thank you.